నంద్యాల జిల్లా అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లకు ఆదివారం కౌన్సిలింగ్ నిర్వహించారు. సిఐ సుధాకర్ రెడ్డి అసాంఘిక కార్యకలాపాలకు రౌడీ షీటర్లు పాల్గొంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజాశాంతికి విఘాతం కలిగించే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు ఏఎస్పీ నంద్యాల మేడం యొక్క ఆదేశాల మేరకు ఆ, రొటీన్లో భాగంగా రౌడీ షీటర్లకి, సస్పెక్ట్ షీటర్లకి కౌన్సిలింగ్ నిర్వహించడమైనది. ఈ కౌన్సిలింగ్లో వీళ్ళు ఎటువంటి ఆ, నేరాలు చేయకుండా, ఆ, నేర ప్రవృత్తిని వదిలేసి ప్రశాంతమైన జీవనం గడపాలని చెప్పేసి, ఒకవేళ అట్లా కాకుండా మళ్ళీ ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్ చేయడమే కాకుండా పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని చెప్పేసి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడమైనది. వీళ్ళు కూడా యాక్టివ్గా ఉన్న క్రిమినల్స్ని సపరేట్గా చేసి వాళ్ళ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ మేము నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళే కాకుండా యువతకి, ఆ, విద్యార్థులకి తెలియజేయడం ఏమనగా, ఈ దురలవాట్లకు లోనై, అంటే గాంజా కానీ, నాటు సారాయి కానీ, లేకుంటే లిక్కర్, ఆ, వాటికి లోనయ్యి జీవితాన్ని నాశనం చేసుకొని వాటి కోసం అంటూ క్రైమ్స్ చేసి ఆ, జీవితాన్ని నాశనం చేయకూడదు అని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. Thank you. ఈ మధ్య కాలంలో బర్త్డేలు అని చెప్పేసి పెద్ద పెద్ద కత్తులు తీసుకొని కేకులు కట్ చేయడము, ప్రజలను భయభ్రాంతులు చేసే విధంగా పోస్టులు చేసి, ఆ, రీల్స్ చేస్తూ, వీడియోలు చేస్తే ఈ ఇన్స్టాగ్రామ్లోను వాట్సాప్లోను వైరల్ చేస్తున్నారు. అట్లా చేస్తే వాటి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం.